నేను మా పాప అయితే మొత్తానికి రెడీ అయ్యి, వినోద్ అయితే రాలేదు ఇంకా. ఓ మా పాప, ఓమా రెండు రోజుల ముందు కాకపోతే ఒక రోజు ముందైనా పోలా పోలా అనిపిస్తుంది. ట్రైన్ మీద నాకు మాత్రం ఊరికి పంపితే కావచ్చు నాకు.
పోవద్దులే, ఊరుకోండి.
అయిరా
అన్నా మీరా ఈడే ఉండవా?
ఈడే ఉందాంలేమ్మా, ఉందామా ఈడే.
ఈడే ఉండవా?
మొత్తానికైతే మా అమ్మ అయితే మాత్రానికి ఇంకా వచ్చింది. నేను వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా అనుకోసారి మా అమ్మ అయితే ఒకేసారి అయితే అత్రాశాలకి బచ్చలకి రెండు ఈరోజు చేస్తున్నది. ఈ అమ్మ చూడండి ఇంకా గ్రైండర్కి తీసుకొని పోతున్నది అనమాట పుండ్రం రుబ్బుకోవడానికి. బెల్లం అయితే మాత్రానికి అంత ఉంటలు ఉంటలు ఉన్నది కదా, ఇట్లా పగలగొట్టిస్తాను. ఇటు పెట్టు. ఆల్రెడీ మా అమ్మ అయితే బచ్చాలు దాన్ని బ్యాల్ అనేది ఉడకబెట్టేదే. ఇంకా నిన్ననే అత్రాశాలు అనేది బియ్యం అనేది గిర్రికి పట్టించుకొని వచ్చేదే, పాకు పట్టాలన్నమాట. ఇంకా కూర్చోడా. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు? వీడియో వచ్చి ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా అయితే బాగున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఐదు రోజులు కంప్లీట్ అవుతుంది అనమాట. ఇంకా అందుకోసమనే మా అమ్మ అయితే ఈరోజు బచ్చాలు చేస్తుంది. తర్వాతకు వచ్చేసి అత్రాశాలు కూడా చేస్తున్నది. బచ్చాలు చేసి చారు ఈరోజు మనస్ఫూర్తిగా ఈడే తిని పోదువు అనుకోసనైనా అన్నీ అయితే ఈరోజు చేస్తున్నది అనమాట. చారు చార బువ్వ అయితే అయ్యేదే, బచ్చాలు అయితే ఇంకా ఇప్పుడు చేస్తున్నది అనమాట మా అమ్మ. ఇంక ఇప్పుడైతే బచ్చాలు అనేది స్టార్ట్ చేస్తున్నాం చేయనీకి. ఒకటో బచ్చం అయితే మా అమ్మ వేసింది, పొయ్యి మీద వేస్తుంది. మా పాప అయితే ఊరికి సతాయిస్తుంటది, ఏమి పండుకొని అప్పుడు పండుకునేదే కొంచెంసేపు మళ్ళీ తర్వాత అట్లనే చేస్తుంది. అయిరా బాగా చేస్తున్నాను. బచ్చలు ఎన్ని బచ్చాలు ఎక్కడనే తీయంలే, చేతిలో ఒక్కడు తీస్తా. ఏమైరా ఇవాళకే బెడ్డు బెడ్ తింటావు ఇవాళకే గుడ్డు ఎవరు కొనిచ్చారు? అమ్మో అవ్వ అంటే చూడు మైగా.
ఓ ఎవరు కొనిచ్చిరి? అవ్వా మరి రాకొచ్చు మీవా మమ్మీ కొంచెం ఈ ఈ ఈ ఈవా ఈ ఈ ఈ మమ్మీ అమ్మో అమ్మబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా. నన్ను తింటాను, ఇంత తింటావా నువ్వు? కొంచెం కొంచెం తిను. ఇంకా బచ్చాలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి మా అమ్మ అత్రాశాలు అయితే చేస్తున్నది. అంతలో వచ్చి ఇప్పుడు మరి చర్చికి అయితే టైం అవుతున్నది అనమాట. మా అమ్మకి చర్చి పోతుంది పాపను ఎత్తుకొని. కొన్ని అంత బాగా పిండి కలిపించి ఒక కొన్ని అత్రాశాలు చేసి అయితే మా అమ్మ అయితే చర్చి పోతుంది, పాపను తీసుకొని పోతుంది. లేకుంటే కానీ ఈ నూనెకి ఇంకా అటుకే వస్తుంది పొయ్యి కాటికి చక్కగా ఉన్న నూనె ఉన్నదమ్మాడా. సర్రమ్మా ఇటురా, ఇటుకి రామ్మా.
ఏంటదాడ ఏం చెప్తుంది చూడు మరి.
ఓ మమ్మీ గా
ఏ ఇట్లా పోమ్మా ఏం చెప్తుంది చూడు లేమి అక్క.
మనం చర్చి పోయి వచ్చే చర్చి పోయిరా, నేను నేను చేసి పెడతాను వాటిని అత్రాశాలని. ఇంత లోపల వచ్చి నువ్వు వచ్చినాక ఆ పిల్లకి ఆ రకంగా గౌన్ తీసుకొస్తాం. గౌను మరి నాకు గాజులు వేపివా?
చర్చి వేసినాక అన్నట్టు పెడతాం.
మరి నువ్వేమమ్మా చిర్రేడమ్మా, ఈ అమ్మ కూడా నీళ్ళు పోసుకొని మరి ఇంకోటమ్మ అటు పోద్దు చర్చి పోదురా నువ్వు, నీళ్ళు బాటిల్ నింపితున్నా ఏమమ్మా? ఆను
ఒకటే బాయే ఒకటే బాయే చెప్పేది ఇంకా. అమ్మ దొత్తులే ఎక్కువైంది
అవాను ఐరా ఐరా తాత ఏడున్నాడు? ఐరా తాతని చూపి, తాత తాత ఏడున్నాడుది? ఏడాడగా చూపి మరి, నువ్వు అప్పుడు చూపిస్తావు కదా ఫోటో. ఏడున్నది తాతది? ఇంకా మా నాయన ఫోటో చూపిస్తుంది, ఈ పిల్లకి తెలియదే అసలుకి. ఏడున్నది ఇది తాత చూపి చూపి మరి. మమ్మీ వంటలు చేతులు అమ్మ నువ్వు అవ్వలక్క, మీ అవ్వలక్క మీ అవ్వ చూడు ఎంత సింపుల్ సింపుల్ వంటలు చేస్తా, ఆహా మంచి వంటలు చేస్తా చక్కన అయిపోగొడుతుంది చూడు పై కాడ. అయిరా నూనె కాగిందా లేదా అనుక సరే టేస్ట్ చేసేదో కొంచెము పాకం వేసి. అరే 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 అమ్మ ఏడున్నా చూపి, అమ్మ ఫోటో చూపి, అమ్మ ఫోటో చూపి. మమ్ము నలుగురు కలిసి దిగిన ఫోటోలోన నన్ను గుర్తుపట్టి నన్ను కూడా చూపిస్తుంది అమ్మ. నీకు తెలుసా నువ్వు గింతున్నావు, నీకు క్షణం తెలియదు మీ నాయన లక్క అంటారు ఈడ అన్నాయిరా. అవ్వ అవ్వ ఏమంటది దీనికి వీళ్ళ తెలుగు బాగా వచ్చదో బాగుంటుంది కదా. ఏడదా నోట్లో పెట్టుకునేదా? పౌడర్ కొట్టుకున్నావు కదా అది వాటితోనే ఏం రామా పోదురా చర్చి పోదురా. లేమా లే లే అవ్వ పోతుందిగా, లే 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 అవ్వ పోతుందిగా.
బాయ్ బాయ్ ఫైరా చర్చి వేరా సతాయద్దామన్నాడా? అరే పోయిరండి, బాయ్. పాప తర్వాత వచ్చేసి మా అమ్మ చర్చి వేరనమాట. వాళ్ళు పొయ్యే తలకాయలు నా పొయ్యే పొయ్యే వాళ్ళు పోయిన తర్వాత ఏందో మాత్రానికి అత్రాశాలు అనేది ఇన్ని చేసి పెట్టాను నేను. కొన్ని సర్ది కడతాను, తర్వాతకు వచ్చేసి ఇంకా ఈ ఈ అత్రాశాలు పాకం అయితే ఇంక ఊరికి గండపోతాను. వినోద్కి అయితే ఇవి అత్రాశాలు అంటే చాలా ఇష్టము, బాగా తింటాడు. సార్ ఒకటైనా కానీ అట్లే సెల్ ఎడిటింగ్ చేసుకుంటా కానీ వీడియో తర్వాతకు వచ్చేసి ఏమైనా గేమ్ ఆడేటప్పుడు తినుకుంటుంటాడు. అందుకోసమనే ఇంక నేను కొంచెం ఎక్కువే ఇంటికి తీసుకుపోతావా పాప, కొంచెం పాకం ఎక్కువే పెడతాను మరి అంటే తీసుకుపోతానులేమో పాకం అనకష్ అని చెప్తే నేనైతే పాకం అయితే ఎక్కువ పట్టించాను మా అమ్మతోన. అత్రాశాలు అయితే మాత్రానికి బాగా పొంగి వస్తున్నాయి. అసలు వేస్ట్ అయితే ఒక్క అత్రాశ అయితే కాలేదు చూడండి, చాలా బాగా వస్తున్నాయి అత్రాశాలు, బాగా పొంగుతున్నాయి కూడా. వాళ్ళు వచ్చేసరికి ఇంకా అన్నీ అయిపోగొట్టుకున్నాను అనమాట. ఇంట్లో ఊరికి పోనీకి లేదు, బట్టలు కూడా సర్ది పెట్టా పెట్టుకోవాలా, కొన్ని ఆడాడాడు ఉన్నాయి పాప ఇంకా అవన్నీ సర్దుకొని పోతాను. వచ్చేటప్పుడు అయితే సర్ది ఉండి పెట్టుకొని వచ్చిన, పోయేటప్పుడు కూడా సర్ది ఉండి పెట్టుకొని పోవాలా. నేను అత్రాశలు చేయడం అయిపోయింది. ఈ లోపలైతే మా అమ్మ పాప చర్చి వచ్చిరనమాట. ఏమేమి సతా ఇచ్చిందో అడుగుదాం ఫస్ట్ అయితే. మమ్మీ, అరే మమ్మీ ఎవరి తల్లి, హాయ్.
బాయ్.
కాదు సతా ఇచ్చినమ్మా రక్క ఊకున్నా ఊకుంటివా చర్చి కాడ ఊకుంటివా నువ్వు?
యాజాత ఇచ్చలేదు పోకుండా.
సతాయిస్తావా అవని?
బాయ్ అన్న, బాయ్. బాగుండదు, బాగుండదు బట్ట బాగా
చూడు మా బాగుండయా? సరిపోయాడు బాగా కలిసి
బాగా.
అమ్మ పోదామండి బట్టలకి పోదామమ్మ. కొద్దిసేపు కూర్చుంటావా? కూర్చో కూర్చో
కూర్చుంటానమ్మా కొంచెంసేపు అన్నా.
కూర్చో కూర్చో కొద్దిసేపు కూర్చొని పోదాం. మమ్మీ హే పడుకోలేదమ్మా చర్చిలోనా? అమ్మో హే చర్చిలో పడుకున్నట్టు వచ్చావునా?
ఎవరు అయిపోయింది?
చిన్న ఇచ్చినట్లు పాపకి. రై అతుకు బుతుక. నాయన ఫోన్ చేసిండమ్మా. నాన్న నాన్న అయిరా నాన్న నాన్న. టైం అయితే మాత్రం ఏమట్లా చూస్తావు? టైం అయితే ఇప్పుడు నాలుగున్నర అయిందనమాట. ఇంకా అప్పుడే వినోద్ ఫోన్ చేసిండు కూడా, ప్రయాణం మేరనే వస్తున్నాను అనుకోసానని. ఏమైనా ఫస్ట్ అయితే మాత్రానికి గాజులు వేయించుకొని పాపకి డ్రెస్ తీసుకొని వస్తాం పోయి. ఇప్పుడు పోదామా? ఏడు దానా ఉత్తరం కూడా నమ్ములుతావా నువ్వు? రామా పోదాం రా.
చెప్పులు ఎమ్మకేద్దామా?
ఇంకేమొద్దు
వద్దులే అమ్మ తల్లి, ఇంకా చెప్పులు కుయ్యి కుయ్యి అని నడుచుకుంటే బో రోడ్డు మీద ఆడ పెట్టే చూడు.
నాన్న చెప్పు.
పదంపమ్మ అంగడి పోదాము. వద్దురా మా యాపిల్ చెప్పులు చూపిస్తుందమ్మాగా.
రా ఇంక వద్దురా ఇంక.
పదంపని. అవ్వ అడుగు, అవ్వ ఇయ్యను, అవనడుగు పైగా పై చెయ్యి ఇయ్యను.
లేవు మా వద్ద పైసలు ఇచ్చుకోండి అన్ని దండిగా
అయిరా బొమ్మలు ఈడు ఉండేదానికి బొమ్మలు చూడండి తీసుకుంటున్నది మా పాప. పోయిరా, యాది కావాలమ్మా పాప?
యాది కావాలి పాప?
చూడు కొని తీసుకో మమ్మీ, తీసుకో. అవత పైస అడుగు ఫస్ట్. అవ ఇయ్యను, అవనుగా ఇడగా ఈ ఆవ్ ఆవ్ ఈ ఇయ్యవా పాయి చాను.
తే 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 లేమా.
ఏమ్మా చిల్లరి టేబుల్ స్పూన్ మా దగ్గర లేవుగా.
గ్లామర్ సూత్ర గాజులు, గాజుల అంగడికి అయితే వచ్చాము. చూడు మా డిజైన్ ఏరు మరి.
మరి అవి ఇంకా ఇవే ఉండదు చేతి.
కానీ ఐదు నెలలు కడుపుతో ఉన్నప్పుడు ఎందుకు బ్లూ అని
మరి ఇంకా అవట్లా చేస్తున్నావు.
ఈ నెమలి కలర్ అన్నీ.
ఐరా అన్నిటికంటే లేట్ అయినా నీ డ్రెస్ చాలా బాగుంటుంది పాప. మీ నాన్నకి ఇట్లా డ్రెస్సులు అంటేనే ఇష్టం. ఐరాగా ఐరా ఇటు చూడుగా, హాయ్ చెప్పుగా, ఊరి పోదాం రాగా. నాయనచ్చగా, నాయనచ్చ, మీ నాయనచ్చ, మీ నాయన బో అతుకు బతుకా. నేను మా పాప అయితే మొత్తానికి రెడీ అయ్యే, వినోద్ అయితే రాలేదు ఇంకా. ఓ మా పాప, ఓమా రెండు రోజుల ముందు కాకపోతే ఒక రోజు ముందైనా పోలా పోలా అనిపిస్తుంది.
చెప్పు.
ప్రయాణం నాకు మాత్రం ఊరికి పోతుంది కావచ్చు మనకి.
మరి పోవద్దులే ఊరుకోండి.
ఐరా
అన్నా ఏరా ఈడే ఉండవు,
ఈడే ఉందాంలేమ్మా, ఉందామా ఈడే.
ఈడే ఉండు.
వాళ్ళ నాయన వస్తాక ఇంకా అందరిని విడిచిపెట్టి ఇద్దరు మన దొరుకుతుంది ఇంకా. మా అమ్మ అయితే ఇంకా అంతా సర్ది కట్టి రెడీ చేసి పెట్టింది అనమాట మొత్తానికి. ఈ అమ్మ డ్రెస్కే కొంచెం లేట్ అయ్యా, లేకుంటే ఇంకా ఈ పాటికైతే పోతుంటే ఊరికి. అయిరా లేట్ అయినా పాప డ్రెస్ బాగా కదా.
బాగుండదులేమ్మ.
ఈసారి చాలా లేట్ అయిందనమాట ఇంటికి రావడము. మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసాం అబ్బా. వచ్చి రాగానే అయితే మా పాప అయితే అవ్వ దగ్గరికి అయితే పోయింది.
ఇప్పుడే తీసుకొచ్చాను ఫ్రెండ్స్.
ఏమంటే నెత్తి నూనె చెల్ల.
నూనె నూనె నెత్తి కొంచెం తేమ ఉన్నప్పుడు అట్లే అంటించుకుంటే ఇంకా.
సరే సరే ప్రశస్త,
ఏయ్ జని
ఓ ప్రశస్త, ఏమో జాని జరుగు. ఐరా
నీడుండదా అవ్వదులేదు.
ఐరా అవ్వది పోతువే కొడుకు అప్పుడే
హాయ్ చెప్పమ్మా. అయ్యరా హాయ్ చెప్పు.
చూసివే మామ కూడా చూసి మామ నిన్ను చూసి అక్క అక్క అనక సరేనే పాప. అక్క బాగున్నారు అత్త. చిన్నపిల్ల పండుకునేది కదా,
ఆ పండుకొని ఏం ఏడ్చులు ఏడుస్తుంది వాళ్ళ చపాతి చేస్తుంది.
చిన్నపిల్ల అమ్మ పండుకు నిద్రకు వచ్చేదట.
దాంట్లో మడేస్తుంది.
పించి
భయం ఎప్పుడు వస్తుంది? భయం ఎప్పుడు వస్తుంది?
ఎక్కడో దాచిపెట్టేది ప్రిన్స్ అక్క. ఇక అవు గాజులు చూపించలేనుగా, మా అమ్మ వేయించిన గాజులుగా బాగున్నాయా? ఇట్లా ఆకుపచ్చ కలర్ వేసుకున్నానంట గాజు. వేరే కలర్ చూపించా అక్క, మా అమ్మ వేరే కలర్ చూసి వద్దమ్మా ఐదు నెలల్లో ఉంది కదా ఇట్లా ఆకుపచ్చ వేసుకున్నాని ఆకుపచ్చ వేసా అక్క.